Hello guys, welcome back to our channel Venya's story. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు ఒక చిన్న వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే ఇలా కల్లాపు చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి బయట అయితే గుమ్మానికి తోరణాలు కట్టేసుకున్నాం మామిడి ఆకులతో, అలాగే బంతి పూలతో అయితే. సో మార్నింగ్ వచ్చేసి ఇలా సింపుల్గా అయితే పూజ అయితే కానించేసామన్నమాట. ఈవినింగ్ చేసుకుందామని, ఈవినింగ్ ఫైవ్కి అలా పూజ చేసుకోవాలని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంలో ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. పూజకు కావాల్సినవన్నీ కూడా ఇలా మట్టి ప్రమిదలు, ఉప్పు ఉప్పు దీపానికి, అలాగే నూట పదకొండు పువ్వులు అనమాట రెడ్ కలర్వి అష్టోత్తరాలకి. సో అలాగే తామర పువ్వులు ఇలా తాంబూలం ఇవ్వడానికి, బ్లౌజ్ పీసులు, అట్టి పండ్లు, అలాగే ఆకు ఒక్క గాజులు, అలాగే అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఫ్రూట్స్, అలాగే కలశం వెనక్కి బ్లౌజ్ పీస్, గాజులు. సో ఇదైతే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇదంతా మమ్మీ చేస్తున్న పూజ. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకుంటాం కదా మనము శారీ అది తాంబూలం కింద, ఇంకా అవన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాం. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక చోట పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంలోనే ఇలా రెడీ చేసి అయితే పక్కనైతే పెట్టేశాను అనమాట. సో కొంచెం టైం అయితే పడుతుంది పూజ చేసుకోవడానికి. సో పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇలా మారేడు దళాలు కూడా తీసుకొచ్చుకున్నాము. సో ఇలా పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. సో లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ వచ్చేసి పరమాన్నం అనమాట, అంటే బెల్లం అన్నము, తర్వాత ఒబ్బట్లు. సో తర్వాత వచ్చేసి ఇలా పెసరబెల్లం వేసి అన్నం చేస్తారు కదా అది, తర్వాత పులిహోర కూడా చేశారు, చింతపండు పులిహోర అనమాట. తర్వాత వచ్చేసి దద్దోజనం, అలాగే తాంబూలంలో ఇవ్వడానికి శనగలు అనమాట, పచ్చి శనగలు, ఇవేం ఉడకబెట్టలేదు. తర్వాత వచ్చేసి ఇవి పూర్ణం బూరెలు అంటాం కదా అవి. ప్రసాదాలు అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాం. వీటికి కావాల్సినవన్నీ కూడా నైటే ప్రిపేర్ చేసేసి పెట్టేసామన్నమాట పక్కన. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఈవినింగ్ మనము కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్కి పూజ స్టార్ట్ చేయొచ్చు అనే దాంతో ఇక్కడ కూడా నేను వీడియో షూట్ చేయలేదు సరిగా, జస్ట్ ఇలా మీకు కొన్ని క్లిప్స్ ఉంటే అవి యాడ్ చేస్తున్నాను. సో పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేసి అయితే చెప్పేయండి. సో వ్లాగ్స్ ఎలాంటివి కూడా కూడా కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇలా ఇంకా అన్నీ పూజ దగ్గర పెట్టేసుకొని ఈవినింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్కి పూజ ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేసేసాము. ఫోన్లో పెట్టేసుకొని పూజ విధానం అంతా కూడా చాలా బాగా జరిగింది పూజ అయితే. వర్షం కూడా పడుతుందన్నమాట మాకు ఇక్కడ, బట్ ఇంట్లోనే కదా పూజ బాగా చేసుకున్నాం. తాంబూలానికి కూడా వచ్చారు కొంతమంది, మా మమ్మీ కూడా వెళ్ళారనమాట. సో చాలా బాగా జరిగింది. అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు కూడా దండం పెట్టేసుకోండి. మా అమ్మవారు ఎలా ఉందో కూడా చెప్పండి. బొమ్మనైతే ఏం పెట్టలేదు, జస్ట్ కలశం పెట్టేసుకొని ఇలా చేసేసుకున్నాం అనమాట.
పూజ అంతా కంప్లీట్ అవ్వడానికి మనకు ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే పట్టింది. బట్ మనసుకు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట పూజ చేసుకున్న తర్వాత. సో ఇంకా పూజ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. మేము భోజనం కూడా ఇలా అరిటాకులో అయితే చేసేసామన్నమాట. చాలా బాగుందన్నమాట ఇలా చేయటం అనేది. అరిటాకులో భోజనం చేయడం ఎంతమందికో చెప్పండి. అట్లీస్ట్ ఇలా స్పెషల్ డేస్లో అయినా అరిటాకులో తింటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా మంచిది కూడా అన్నమాట. సో ప్రసాదాలు అయితే చాలా బాగా కుదిరాయి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను బ్యాంగిల్స్ కూడా వేసుకుంటున్నాను చాలా డేస్ తర్వాత. అలాగే ఇలా గోరింటాకు కూడా పెట్టుకున్నాను అనమాట, అదే మీ అందరికీ చూపిస్తున్నాను. సో కొంచెం డిఫరెంట్గా అన్నీ వేసుకుంటే స్పెషల్గా అనిపించింది నాకైతే. సో ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో లాస్ట్ టైం చేసుకున్న పూజ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఈసారి అయితే మా ఇంట్లో చేసుకోకపోవడం చాలా మిస్ అయిపోయాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా తోరణం కూడా కట్టేసుకున్నాను. సో తర్వాత ఇలా కాళ్ళకి పసుపు కూడా రాసుకున్నాను. సో చాలా బ్లెస్డ్ అనిపించింది. ఈ వ్లాగ్ అయితే అంతే. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye. Let's meet in next video.